నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే.
నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు.
నా అభివృద్ధిలో వెన్నంటి ఉన్న నా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా అభివృద్ధిలో వెన్నంటి ఉన్న నా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా అభివృద్ధిలో వెన్నంటి ఉన్న నా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను మరింత పురోభివృద్ధి సాధించటానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు. నా ఉద్యోగానికి శతకోటి ధన్యవాదములు. నేను మరింత పురోభివృద్ధి సాధించటానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు. నా ఉద్యోగానికి శతకోటి ధన్యవాదములు. నేను మరింత పురోభివృద్ధి సాధించటానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు. నా ఉద్యోగానికి శతకోటి ధన్యవాదములు. నా జీవితానికి పరిపూర్ణతను తీసుకువచ్చిన నా జీవిత భాగస్వామికి నా హృదయపూర్వక శతకోటి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు. నా జీవితానికి పరిపూర్ణతను తీసుకువచ్చిన నా జీవిత భాగస్వామికి నా హృదయపూర్వక శతకోటి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు. నా జీవితానికి పరిపూర్ణతను తీసుకువచ్చిన నా జీవిత భాగస్వామికి నా హృదయపూర్వక శతకోటి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు. సత్ప్రవర్తనను కలిగి ఉన్న సంతానాన్ని ప్రసాదించిన పరమాత్మనికి కృతజ్ఞతలు. సత్ప్రవర్తనను కలిగి ఉన్న సంతానాన్ని ప్రసాదించిన పరమాత్మనికి కృతజ్ఞతలు. సత్ప్రవర్తనను కలిగి ఉన్న సంతానాన్ని ప్రసాదించిన పరమాత్మనికి కృతజ్ఞతలు.